సంగారెడ్డి పట్టణ కేంద్రం ఐబీలో టీయూడబ్ల్యూజే ఐజేయూ జిల్లా శాఖ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ హౌస్ సైట్ అప్లికేషన్ ఫామ్ను విడుదల చేశారు అర్హులైన జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలను మంజూరు చేయడమే లక్ష్యంగా వివరాలను సేకరిస్తున్నామని దరఖాస్తు ఫారంను ఏ నెల లోపు సమర్పించాలని తెలంగాణ స్టేట్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం సంగారెడ్డి జిల్లా శాఖ అధ్యక్షుడు బండారు యాదగిరి తెలిపారు ఈ వివరాలను రాష్ట్ర యూనియన్ కు అందజేస్తామని పేర్కొన్నారు అర్హులైన వారందరికీ ఇంటి స్థలాలు అందించడం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వంతో మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి రాష్ట్ర యూనియన్ అధ్యక్షుడు విరాహత్ అలీ ఇతర ముఖ్య నేతలు కృషి చేస్తున్నారని అన్నారు వారి కృషిలో భాగంగానే జిల్లా వ్యాప్తంగా ఉన్న అర్హులైన వారందరి వివరాలను ఈ రోజు నుంచి సేకరిస్తున్నామని చెప్పారు ఏ ఒక్కరికి కూడా మిస్ కాకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా తమ యూనియన్ పోరాటం చేస్తుందని అన్నారు రాష్ట్ర యూనియన్ ఉపాధ్యక్షుడు ఎమ్మెకే ఫైసల్ సూచన మేరకు జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి వివరాల సేకరణ ప్రారంభం అయిందని చెప్పారు నెలాఖరున హైదరాబాద్ లో జరిగే రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమ్మేళనంలో ప్రతి జర్నలిస్టు పాల్గొనాలని కోరారు యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి విష్ణు ప్రసాద్ మాట్లాడుతూ జిల్లాలోని ప్రతి జర్నలిస్ట్ కూడా వివరాలను నిర్ణీత గడువులోపు సమర్పించాలని కోరారు ఈ కార్యక్రమంలో సీనియర్ రిపోర్టర్ కృష్ణ రాష్ట్ర హౌసింగ్ సైట్ కమిటీ సభ్యుడు అన్వర్ టీయూడబ్ల్యూజే ఐజేయూ జిల్లా ఉపాధ్యక్షులు మొహమ్మద్ సిద్దీక్ మసూద్ ఇంతియాజ్ ఖాన్ కమ్మరి పాండు శ్రీను మొహమ్మద్ ఆరిఫ్ పరంజ్యోతి విల్సన్ అక్మల్ ఎంఏ మతీన్ సంతోష్ హరి దాసు అలీ శ్రీకాంత్ ఆమీర్ యూసుఫ్ మాచర్ల సతీష్

ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం పనిచేస్తున్న జర్నలిస్టు సోదరులందరికీ పియూడబ్ల్యూజే ఐజేయు పక్షాన ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్త ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడిన తర్వాత మీడియా అకాడమీ చైర్మన్గా మన యూనియన్ అగ్రజుడు శ్రీనివాసరెడ్డి సార్ను నియమించడం జరిగింది ఆయన నియామకం జరిగిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వంతో సీఎం రేవంత్ తోటి ఇతర మంత్రులతోనే అనేక సార్లు చర్చించారు మన యూనియన్ కొత్త అధ్యక్షుడు విరాహత్ అలీ గారు కూడా విరాహత్ అలీ గారు కూడా దానిపైన దృష్టి సారించారు అందువల్ల అర్హులైన జర్నలిస్ట్ అందరికీ ఈ దఫా ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా వచ్చే విధంగా మన యూనియన్ పోరాటం చేసింది దానిలో భాగంగా ఈరోజు ఒక ప్రొఫార్మాను సంగారెడ్డిలో సంగారెడ్డి జిల్లా శాఖ తరఫున విడుదల చేయడం జరిగింది ఈ ప్రొఫార్మా ద్వారా మన విలేకరులందరి మన జర్నలిస్టులందరి వివరాలను సేకరించి యూనియన్ ద్వారా రాష్ట్ర అధ్యక్షులకి రాష్ట్ర కమిటీకి అందజేస్తాము దాని ద్వారా మన జిల్లాలో ఇంకా అర్హులైన వారు మిగిలి ఉన్న వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు మన యూనియన్ కృషి చేస్తున్నది దానిలో భాగంగా మేమందరము ఐపీ దగ్గర ఈరోజు సమావేశం అయ్యాము ప్రపార్ విడుదల చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో అన్న సీనియర్ జర్నలిస్టు కృష్ణన్న గారు మా ప్రధాన కార్యదర్శి గారు విష్ణుప్రసాద్ గారు మన మిత్రులందరూ సిద్ధిఖ్ గారు ఇతర పెద్దలందరూ హరీఫ్ గారు మసుదన్న గారు అందరం పాల్గొన్నాము యూనియన్ రాష్ట్ర రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఫైజల్ గారి సూచన మేరకు విరాహతాలన్నీ ఆదేశాల మేరకు మనం నిరంతరం అనేక పోరాటాలు చేస్తున్నాం అర్హులైన వారికి ఇళ్ల స్థలాలే కాదు వెళ్తు కార్డులు ఇతర వసతులు కూడా ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా మనకు అంతే విధంగా యూనియన్ నిరంతరం పోరాటం చేస్తుంది ఈ పోరాటంలో మన యూనియన్ ఎప్పుడు వెనుకడుగు వేయలేదు నిరంతరం పోరాటం చేస్తుంది అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ నెలాఖరులో హైదరాబాద్లో ఆత్మీయ సమ్మేళనం కూడా ఇరవై ముప్పై వేల మందితో జరగబోతున్నది ఆ సమ్మేళనానికి కూడా మన జిల్లా నుంచి మన మన జిల్లాలోని అన్ని మండలాలు పట్టణాల నుంచి కూడా జర్నలిస్టు సోదరులు అందరూ ప్రతి ఒక్కరూ ఆ రోజు వీలు చూసుకొని రావాల్సిందిగా రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు విరాహదారి గారు సూచించారు ఆ ప్రకారం మనం అందరం కూడా ఉమ్మడిగా ఐక్య కార్యాచరణ రూపొందించుకొని హైదరాబాద్కు తరలి వెళ్తే మన ఆత్మీయ సమ్మె విజయవంతం చేయడం ద్వారా ప్రభుత్వానికి కూడా మన వాయిస్ ను మన గలాన్ని మన కళాన్ని వినిపించే అవకాశం లభిస్తుంది మన హక్కులను సాధించడానికి కూడా ఇది ఒక మంచి మార్గంగా మంచి వేదికగా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమానికి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ